జై శ్రీరామ్. మన అయోధ్య రామ మందిరానికి సంబంధించి ప్రపంచమంతటా కూడా పండుగ వాతావరణం నెలకొని ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ ఇరవై రెండవ తారీఖున రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముహూర్తం ఏంటి? ఆ దివ్యమైనటువంటి ఎనభై నాలుగు సెకండ్ల ముహూర్తం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య ప్రాణప్రతిష్ఠ చేయడానికి దివ్యమైనటువంటి ముహూర్తం అది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాతనే స్వామివారి యొక్క పూర్తి రూపం మనం చూడగలుగుతాం. కానీ ఈలోపు నెట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అంటే మొన్న గురువారం రోజు ఈ అయోధ్య రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారు? స్వామివారి యొక్క విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకొని ప్రవేశపెట్టున్నారు, అంటే గర్భగుడిలో చేర్చారు. కానీ ప్రాణప్రతిష్ఠ చేసేది ఇప్పుడు ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం, ఇందా చెప్పిన ముహూర్తంలో. ఈ ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు ఐదుగురు ఉంటారు. ఈ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కు సంబంధించి ఎవరైతే చీఫ్ ఉన్నారో వాళ్ళు, సత్యేంద్రదాస్, తర్వాత మన ప్రధాని మోదీ గారు, U P C M Yogi Adityanath and Anandiben Patel, ఆమె వచ్చేసి U P governor, and R S S chief Mohan Bhagwat, R S S chief or Vishwa Hindu Parishad Mohan Bhagwat, వీళ్ళ ఐదుగురు గర్భగుడిలో ఉంటారు. ఈ ప్రాణప్రతిష్ఠ వచ్చేటప్పటికి మన మోదీ చేతుల మీదుగా జరుగుతుంది. ఎలా? ఇప్పుడు మీరు స్వామివారిని చూసినట్టయితే ఆ విగ్రహానికి మెడలో గులాబీ దండ, తర్వాత కళ్ళకు వచ్చేసి పసుపు రంగు గుడ్డ చుట్టూ ఉంది. నేను చెప్పిన ముహూర్త సమయంలో స్వామివారిని ఒక యంత్రం తయారు చేసి ఆ పీఠం ఏదైతే ఉంటుందో ఆ పీఠ కింద యంత్రాలు చేరుస్తారు. ఈ యంత్రాలు చేసే భాగ్యం వచ్చేసి, రామ యంత్రం చేసే భాగ్యం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి బాపట్ల జిల్లా చీరాల ప్రాంతం అన్నదానం చిదంబర శాస్త్రి ఆయనకు దక్కింది. ఆయన ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నాడంటే, శ్రీరామ భంటు అయినటువంటి ఆ హనుమంతుని కృప వల్లే నాకు ఇది సాధ్యమైంది, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వల్ల నాకు ఈ పని అప్పచెప్పారంటే ఆ హనుమాన్ ఆశీస్సుల వల్లే అంటున్నాడు. ఎందుకు? పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా ఈ చిదంబర శాస్త్రి గారు హనుమాన్ ఉపాసనలో ఉంటూ ఉన్నారు. హనుమానికి తొమ్మిది అవతారాలు ఉంటే ఆ తొమ్మిది అవతారాలకు తొమ్మిది ఆలయాలు నిర్మించి ఉన్నాడు. సో ఎంతో దీక్షతో ఉన్నటువంటి ఈయనకి ఆ యంత్రానికి సంబంధించి తయారు చేయమని అప్పచెప్పారు. ఈ యంత్రానికి సంబంధించి ఈ రాగి వాడతారు, మెటల్ సంబంధించేసి రాగి రేకులు అన్నట్టు, తర్వాత బంగారం వాడతారు, సిల్వర్ కూడా వాడుతూ ఉంటారు. సరే, మొత్తానికి ఆ యంత్రం అన్నది ఈయన చేతుల మీదకైనా రెడీ అయింది, అక్కడికి పంపున్నారు. ఈ యంత్రానికి సంబంధించి యంత్ర ప్రతిష్ఠ జరగాలి. ఈ యంత్రం మీద స్వామివారికి సంబంధించి ఏదైతే విగ్రహం అనేది ఉందో అరుణ్ యోగరాజ్ తయారు చేశారు. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసిన సమయాన కళ్ళ గంతలు తీసి స్వామివారిని ఆ కళ్ళ గంతలు తీయగానే అవతారం, కృష్ణావతారం, బుద్ధావతారం, కలికి అవతారం. చాలామంది బుద్ధుడిని కావాలని వీళ్ళు చేశారు అదని అంటారు. బట్ బుద్ధ భగవానుడి యొక్క మీరు గనక ఆయన చెప్పినటువంటి మంచి మాటలు కావచ్చు, ఆయన ధర్మం మొత్తం చూస్తున్నట్టయితే అన్నీ కూడా మన పురాణ ఇతిహాసాలలో ఎవరైతే ఈ విష్ణు అవతారాలకు సంబంధించిన వాళ్ళు చెప్తున్న ఉన్నాయో అవే ఉంటాయి. తర్వాత కల్కి, ఏదో ఒక రోజు ఈ ప్రపంచంలో ఇక అశాంతి పెరిగిపోయి అవినీతి పెట్టరేగిపోతున్నప్పుడు, దుర్మార్గం రాజ్యం వెళ్తున్నప్పుడు అప్పుడు కలికి అవతారంలో వచ్చేసి తుదముట్టించేసి మంచిగా ఈ రాజ్యం అంటే ఈ పాలన ఉండేలా చూస్తాడు అన్నట్టుగా చెప్తారు. తర్వాత కలికి అవతారం కింద వచ్చేసి గరుడ. గరుడ వచ్చేటప్పటికేమో విష్ణుమూర్తికి వాహనం, హనుమంతుడు వచ్చేసి స్వామివారి యొక్క బంటు. సో వాళ్ళు ఉన్నారు. బాటం వచ్చేసి పద్మం అంటే కమలం, దాని మీద ఈ స్వామివారు ఉన్నట్టు అన్నట్టు. మొత్తం వచ్చేసి నాలుగు పాయింట్ రెండు నాలుగు అంటే మొత్తం యాభై ఒక్క అంగుళాలు, దీన్ని నాలుగు పాయింట్ రెండు నాలుగు అడుగులు అన్నట్టుగా చెప్పవచ్చు. అంటే నాలుగు అడుగులు నాలుగు అడుగులు పైన వేసుకోండి యాభై ఒక్క అంగుళాలు, అడుగుకు వచ్చేసి పన్నెండు అంగుళాలు. సో పన్నెండు రోజులు ఇరవై నాలుగు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది. అప్పుడు ఎలా ఇంకొక మూడు అంగుళాలు ఎక్స్ట్రా అన్నట్టు. ఓకేనా, నాలుగు అడుగుల మూడు అంగుళాలు అన్నట్టు అనుకోండి. తర్వాత వెడల్పు వచ్చేసి ఆ పీఠం అనేది ఉంది కదా స్వామివారి విగ్రహం, ఆ పీఠం మొత్తం అలా చూసుకుంటే అది వచ్చేసి మూడు అడుగులు మూడు అడుగులు వెడల్పు అంటే ముప్పై ఆరు అంగుళాలు. సో స్వామివారికి సంబంధించి ఈ యంత్రం తయారు చేసింది ఎవరు? చీరాలకు చెందినటువంటి వ్యక్తి. తర్వాత విగ్రహం తయారు చేసింది ఎవరు? అరుణ్ యోగిరాజు. తర్వాత స్వామివారి యొక్క ప్రతిమలో ఏమేమి ఉన్నాయి, అవతారాలు ఏంటన్నప్పుడు ఇవి. ఇక రేపు ఇరవై రెండవ తారీఖున స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మనకు ఆ నెక్స్ట్ డే అప్పుడు అసలైనటువంటి స్వామి యొక్క రూపం మనకి తెలుస్తుంది. మీన్ వైల్ ఏది నిజం ఏది అబద్ధం మనకు తెలియదు కాబట్టి స్వామివారికి కూడా ఎన్నో అవతారాలలో ఎన్నో బొమ్మలు, ఇది కూడా ఒకటి అన్నట్టు అనుకుందాం. బట్ ఇరవై రెండవ తారీఖున ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ తర్వాత బయటకు వచ్చే వాటిని మనం స్వామివారికి సంబంధించి ఒరిజినల్ పిక్స్ అన్నట్టు భావించవచ్చు.